ఇక్కడ పట్టు వస్త్రాలను నేశారు. మీకు భాష లేని కాలంలోనే ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టిపోయిన వేద భూమికి నువ్వు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రూథర్ఫర్డ్, ఆత్మవంచన. నేను కాదు, భారతీయులు ఎప్పుడు ఏనాడు ఇతరులను జయించాలని, రాజ్యాలు స్థాపించాలని కోరలేదు. దుర్జన దండ యాత్రలతో రంగరక్తసిక్తమైన నా దేశంలో రాజ్యాలు స్థాపించారు, రాళ్లలో కలిసిపోయారు. ఎవరు ఎలా లేచి చరిత్ర ఎలా అంతమైందో మీ చరిత్ర కూడా అంతమవుతుంది. ఈ నా మాతృభూమి, ఇక్కడి మట్టి పవిత్రం, గాలి పవిత్రం, నీరు పవిత్రం, కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, ఎన్ని జన్మలకైనా ఈ పుణ్యభూమి పైనే పుడతాను. నా ప్రజల సముద్ధరణకై పాటుపడతాను. స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే భిక్ష కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగునున్న వారు కూడా స్వేచ్ఛావాయువును పీల్చే స్వరాజ్యాన్ని నేను కోరుకుంటున్నాను. నీ చట్టందారి విధానాన్ని సాధించనీయను రూథర్ఫర్డ్. ఎండకు ఎండుతూ, వానకు నానుతూ, రేయింబాలు శ్రమిస్తూ ఒక అరపూట అన్నానికి నోచుకోలేని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలి చాలని బట్టలు శరీరానికి కప్పలేకపోతే అవమాన భారంతో సిక్కుపడ్డ నా చెల్లెళ్ళు తల్లి పాలు లేక, కనీసం తాగడానికి గంజి లేక, తినడానికి కూడు లేక, అవమాన భారం తినడానికి కూడు లేక సొమ్మసిల్లిన పసిబిడ్డలను చూసి ఆవేశపడక, ఆవేదన పడక నీతో మంతనాలు చేతున్నా. నీ దుష్ట రాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రూథర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహంలో బరువెక్కిన ఈ గుండె రేయింబవలు అగ్గి చల్లారదు. మీ అధికారం అంతమయ్యే వరకు ఈ గుండె బ్రతికే ఉంటుంది. ఇది జీవన మరణ పోరాటమే అయినా ఒక సీతారామరాజు మరణిస్తే లక్షల మంది సీతారామరాజును ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరులై బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను పెడలిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహన శక్తి, సంగ్రహ వేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసులో భావనై, గుండెలో జ్వాలనై, నా జాతి అందు స్వాతంత్ర గీతాన్నై, సమైక్యతనై, సామ్రాజ్యవాద శక్తిని గెలిపిస్తాను. వందే మాతరం.